నాన్న చాలా సంతోషం నాన్న.
అట్లాగే నాకు పది పదిహేను కుటుంబాలు క్రైస్తవ మతస్థుల్ని మన హిందూ ధర్మాలు తీసుకొచ్చాను ఎస్ఎస్ఎఫ్ లో.
శబాష్ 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 నాన్న నాన్న చాలా
అట్లాంటి కార్యక్రమాలు, దీపధూప కార్యక్రమాలు అవన్నీ చేస్తుంటాను సార్ నేను.
నాన్న నాన్న చాలా సంతోషం నాన్న, చాలా ఆనందం నాన్న నాన్న చాలా ఆనందం నాన్న.
సార్ సార్ అట్లాగే సార్. అదే మీతో చాలా సార్లు మాట్లాడకుండా మళ్ళీ సార్ వాళ్ళు బిజీగా ఉంటారని చేయండి సార్ నేను.
నా ఏం చేయాలి నాన్న, రోజు ప్రయాణాలు అలాగా నడుము నొప్పి వస్తుంది ప్రయాణాలు.
అవునవును సార్. ప్రతి చోరు ఎక్కడ దగ్గర మీరు వాదించడాలు చూస్తూ ఉంటాను సార్, దానికే ధైర్యంగా పోతుంటారు
నాన్న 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 నిన్న విజయవాడలో ఉన్నా, నిన్న రాత్రి రైల్లో ఉన్నా, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నా, రేపు పొద్దున బయలుదేరి జటపురంలోని పాలమూరు జిల్లా వెళ్తాను, మళ్ళీ ఎల్లుండి హైదరాబాద్ రావాలి, మళ్ళీ వరంగల్ వెళ్ళాలి, మళ్ళీ హైదరాబాద్ రావాలి, మళ్ళీ తిరుపతి వెళ్ళాలి, మళ్ళీ Madhya Pradesh వెళ్ళాలి.
సార్. Sir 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 sir
నాన్న నాన్న మనం ధర్మం కోసం సమయము మన మేధస్సు ఇవ్వగలిగితే భరతమాత సంతోషిస్తుంది అంతే.
sir ఉదయగిరిలో ఎమ్మెల్యేగా ఒక అబ్బాయి పోటీ చేశాడు సార్. ఇప్పుడు కుంకు బాలాజీని మన శివకుమార్ సార్ గారి దగ్గర తెచ్చుకున్నాడు.
కాదు, పొల్లు దండాలు అతను పెట్టాడని తెలుసు, నువ్వు కూడా పెట్టినట్టు వెళ్ళదే నాకు.
ఆహా, నేను పెట్టలేదు సార్, అతనికి వెనకుండి సపోర్ట్ గా.
Very good very good very good నాన్న.
అది అతను అలిపిరి నుంచి కింద నుంచి ఎనిమిది గంటల కింద స్టార్ట్ చేస్తే రాత్రి పన్నెండు అయింది సార్.
అవు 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 అతను నాలుగైదు సార్లు చేశాడు, ఒకసారి కాదు నాలుగైదు సార్లు చేశాడు అతను. నాన్న చాలా సంతోషం నాన్న. చా
రెండు సార్లు మాత్రం అలిపిరి నుంచి చేశాడు సార్.
అవును, ఒకసారి అక్కడి నుంచి చేశాడు. ఏది మన దాని పేరేంది అది?
శ్రీవారి మెట్లు, శ్రీవారి మెట్లు.
అవు అవును అవును
ఆ నేను అలిపిరి నుంచి పోయినప్పుడు రెండోసారి నేనున్నా.
నాన్న నాన్న నాన్న
అది సార్ నేను అలిపి కుంకు బాలాజీతో కలిసి
నాన్న నాన్న చాలా సంతోషం నాన్న.
అట్లా అట్లా నేను అట్లాంటి కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొని ఉంటాను సార్.
రాధాకృష్ణ రాధాకృష్ణ నాన్న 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 మీ నాన్న నాన్న ఏం పేర్లు పిల్లల పేర్లు?
అట్లాగే పిల్లలు. నా పేరు రాధాకృష్ణ సార్.
అవును నువ్వు తెలుసు నాన్న, మీ పిల్లలు.
పాప పేరు మేఘన,
ఆహా
బీటెక్ విజయవాడ ఇటు అమరావతి సార్.
అంత పెద్ద నాన్నవా నువ్వు?
పాప బీటెక్ చేస్తుంది సార్.
నాయన నాన్న నాన్న
బాబు ఇంటర్మీడియట్ మొన్నే పాస్ అయ్యాడు సార్.
నాయన వాని పేరు?
తులసీనాథ్.
ఆహా
అది సార్.
నాన్న నాన్న మూడోవాడు?
సుజిత్ నాథ్.
సుచిత్. నాన్న నాన్న చాలా సంతోషం నాన్న. నాన్న మనం ధర్మం కోసం ఇంకా ముందుకు వెళ్ళాలి. భగవంతుడి యొక్క ఆశీస్సులతో ఈ దేశ ధర్మాన్ని మనం రక్షించుకోవాలి నాన్న.
మాకు నెల్లూరులోనే ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఇందుకూరుపేట మండలంలో రామాయణం మహేష్ స్వామి ఉంటాడు సార్.
ఎవరైనా?
పీఠాధిపతులు.
ఆహా.
రామాయణ మహేష్ స్వామిని లలిత మహేశ్వర ఆశ్రమం పీఠాధిపతులు అతను.
ఆ. ఆహా, తెలియదు నాన్న. ఆ.
అతనితో కూడా ఎక్కువ మనకు ఏమైనా కార్యక్రమాలు, పాదయాత్ర చేయించాలు.
ఆ, ఆ,
అయోధ్య రామ మందిరానికి ఆయన తీసుకొచ్చి నేను పాదయాత్ర చేసి ఒక్కొక్క పంచాయతీలో డెబ్బై ఎనభై వేలు తగ్గకుండా నాలుగైదు పంచాయతీలు కలిసి తిరిగి కష్టపడి చేశాం sir.
ఆ. ఉమ్, ఉమ్. Very good, very good. మొన్న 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 రామాలయం ప్రతిష్ట టైం.
ఆహా, అయోధ్య రామ మందిరానికి డబ్బులు తిన్నాం కదా సార్ ఫస్ట్.
అప్పుడు అప్పుడు మూడేళ్ళ నాడు. ఆ,
అప్పుడే అప్పుడు అప్పుడు కూడా ఆయన తీసుకొచ్చి ఏవైతే దండాలో తెలియక ఆయన జాతర ప్రవచనాలు చెప్పిస్తా మాట్లాడి పాదయాత్ర చేపించాం.
ఆ. వెరీ గుడ్, వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న.
ఆ అందుకని మనకు వాళ్ళు కూడా అక్షతలు కూడా పంపించారు మనకు.
చాలా అవును, నక్షత్రాలు వచ్చినాయిగా. అవును,
అవి కూడా ఇంటింటికి పెట్టాను సార్ నేను, ప్రతి గడపకు పంపించాను.
వెరీ
పది రూపాయలు ఇచ్చిన ప్రతి ఇంటికి ఈకపోయినా సరే క్రైస్తవ ఇంటి సరే మొత్తానికి అక్షతలు పంపించేశాను sir.
very good, very good. వాళ్ళంతా మనోళ్ళే కదా నాన్న, అంతా మనకు పుట్టిన వాళ్ళే, మన వాళ్ళే. వాడు క్రైస్తవులు ఎవరు లేడు, అందరూ మనోళ్ళే నాన్న.
సార్ అవును సార్.
నాన్న నాన్న చాలా సం
అట్లాంటి కార్యక్రమాలు చేస్తుంటాం చిన్న చిన్నవి
చెయ్యాలి, ఎవరి స్థాయిలో వాళ్ళు చేయాలి నాన్న.
సార్. సార్
నాన్న నాన్న చాలా సంతోషం, మనం కలుద్దాం నాన్న.
సార్
నేను ఎప్పుడైనా వచ్చినప్పుడు చెప్తాను నాన్న.
సార్ అట్లాగే సార్.
నాన్న
మీరు ఇదే మా నెంబర్ కూడా చెప్పండి సార్, ఏమన్నా మేము వస్తాం సార్.
అలాగే తప్పనిసరిగా నాన్న. నేను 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 ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఇవన్నీ చూసుకుని ఇరవై ఆరుకి ఐదు తిరుపతి వస్తాను.
అట్లాగే.
ఇంచుమించు వారం ఉంటాను తిరుపతిలో. ఆ చివరి ఈ ఏప్రిల్ చివరిలో మీరు అటు వస్తే నాకు చెప్పండి నాన్న.